మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక అలా కొనసాగిస్తూ లైఫ్ ఇస్ గోయింగ్ నంబర్ ఐటీ ఇంజనీర్ గా బోర్ కదా పని అంటే రోజు చేస్తే చేసేదే చేయాలంటే బోరే బికాస్ మీరేంటి లో ఉన్నారా టెస్టింగ్ టెస్ట్ లో లేదు అంటే అప్లికేషన్ మెయింటెనెన్స్ టు హోల్ థింగ్ బట్ యూ స్టడీ ఆల్ ఆఫ్ దట్ ఇక్కడ అక్కడ చదివారా ఇక్కడ ఎంసీఏ చేశాను అంటే ఇంజనీరింగ్ డిస్కంటిన్యూ చేసి బికాజ్ అటెండెన్స్ ఇవ్వలే సో దెన్ ఇగ్నోలో బీసీఏ చేసా తర్వాత ఎంసీఏ చేసా ఎంసీఏ కూడా టూ థౌసండ్ సిక్స్లోనే అయింది నా పెళ్ళి ముందు జస్ట్ టూ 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 త్రీ వీక్స్ ముందే నా ఫైనల్ ఎగ్జామ్ అయింది ఎంసీఏ ఎంసీఏ కూడా బట్ ఎంసీఏతో మంచి ప్లేస్మెంట్ అయితే వచ్చింది అంటే ఇట్ టైం ఎందుకంటే గ్యాప్ తీసేసుకున్నాను వెంటనే జాబ్లో జాయిన్ అయిపోతే బెటర్ కాకపోతే నేను కొంచెం గ్యాప్ తీసుకుని ఇద్దరు కిడ్స్ పుట్టిన తర్వాత జాయిన్ అయ్యాను సో వాళ్ళు అడుగుంటారు వాట్ వర్ యూ డూయింగ్ బిఫోర్ ఐ వాజ్స్ ఐ యూస్ టు హ్యావ్ సో మెనీ ఫ్యాన్స్ అని చెప్పారా ఇంటర్వ్యూలో నేను ఎప్పుడు చెప్పలేదు కానీ ఈ కొత్త జాబ్లో కొత్త కంపెనీలో జోబీ ఏవియేషన్లో పనిచేస్తాను నేను అక్కడ వాళ్ళు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అబౌట్ యూ చెప్పండి అని ఒకటి ఇస్తే అప్పుడు ఐమ్ అవార్డ్ వినింగ్ యాక్ట్రెస్ ఇన్ ఇండియా అండ్ హ్యా వర్క్డ్ అండ్ మెనీ టాలీవుడ్ మూవీస్ అని అని రాశాను అనమాట అదేమో వాళ్ళు హైలైట్ చేసి పిన్ పెట్టి అందరికీ అంటే బ్రాడ్కాస్ట్ చేశారనమాట హోల్ హోల్ కంపెనీకి సో అందరూ వాళ్ళెవరో హాఫ్ ద హాఫ్ కాదు అసలు వాళ్ళెవరో మన మన టీం మెంబర్స్ తప్ప నాకు మిగతా వాళ్ళు ఎవరు తెలియదు కదా వాళ్ళందరూ కూడా జనరల్ గా అందరూ వచ్చి ఓ కంగ్రాచులేషన్స్ ఆర్ వర్కింగ్ విత్ అన్ యాక్ట్రెస్ వీ హావ్ అన్ యాక్ట్రెస్ ఇన్ ఆర్ కంపెనీ అనుకుంటూ వాళ్ళు దే సెండ్ మెసేజెస్ అనమాట సో బాగుంటుంది దే ఆర్ ఆల్ కూల్ యా నో ఇట్స్ టఫ్ థింగ్ బికాస్ నే ఆల్వేస్ అంటే ఎలా ఎంత లేదన్నా కూడా అంత ఎనర్జీ ఉన్నప్పుడు మనం బేసిక్గా ఒక ప్లా ప్యాటర్న్ ఆఫ్ లైఫ్ మనకి చేయాలి కాబట్టి కొన్ని అంటే మనం ఇష్టపడి ఒప్పించుకుని చేసుకుంటాం పెళ్లి చేసుకోవాలి పిల్లల్ని కనాలి బట్ యాక్చువల్లీ ఇఫ్ యూ లుక్ ఎట్ ది అదర్ సైడ్ అవార్డ్ వినింగ్ యాక్ట్రెస్ ఇంకా ఎంత పొటెన్షియల్ మిగిలిపోయిందో ఈ ఇయర్స్ని నేను ఇక్కడ పెట్టాను ఇక్కడ తక్కువని కాదు బట్ ఐఎమ్ సెయింగ్ జస్ట్ మ్యాటర్ ఆఫ్ చాయిస్ అండ్ ప్రయారిటీ ఆ క్వశ్చన్ ప్రతి వాళ్ళకే వస్తుంది మీ ప్లేస్లో ఉన్న వాళ్ళకి నేను మీ ప్లేస్లో ఉన్న అలాగే వచ్చేది సో ఎప్పుడైనా ఆలోచిస్తుంటారు డీప్ అది అంటే ఎక్కువ ఆలోచించలేదు అంటే అప్పుడప్పుడు వస్తుంది అంటే మనం ఉండుంటే ఫిల్మ్ ఫీల్డ్లో ఉండుంటే ఆ సినిమా చేసి ఉండేవాళ్ళమేమో సినిమాలో ఆఫర్ మిస్ అవ్వాలి అది మిస్ అవుతామని కాదు అంటే ఉంటే చాయిస్లో నేను కూడా ఉంటానేమో ఈ క్యారెక్టర్కి అని అనిపించేది అలా ఉండుంటే ఈ సినిమాకి ఆఫర్ వచ్చి ఉండేదేమో వచ్చి ఉంటే నేను చేసి ఉండదేమో అంటే ఆ ఛాన్సెస్ ఉన్నాయి కదా నేను లేకపోతే ఛాన్సెస్ లేవు సో అలా అనిపించేది అంతే బట్ ఏం లేదు ఎవరు చేసినా ఐ టి ఐఎమ్ స్టిల్ హ్యాపీ ఐ ఎంజాయ్ ద మూవీ అన్నీ ఉంది కానీ మనకి అప్పుడప్పుడు అనిపిస్తుంది ఇది నేను చేస్తుంటే బాగుండేదేమో అని మనం లేం కదా ఏం చేస్తాము మనం ఏం చేయలేము కదా అనుకున్నాను మళ్ళీ సో పెళ్ళికి ముందు మీ వారు ఎవరిని చెప్పారా ఎవరు బిజీ యాక్టర్ కదా మరి ఇది వదులుకొని వస్తున్నావు నువ్వు యాక్ట్ చేయకూడదు లేదు కొన్నేళ్ళేక చేయొచ్చు ఇలా ఏమైనా మాట్లాడుకున్నారా లేదు లేదు అదేం చెప్పలేదు ఈ యాక్చువల్లీ మానేమని అవుతే ఏమీ చెప్పలేదు ఎప్పుడు ఇది చేయకూడదు అదేం చేయొచ్చు అని వీ విల్ డిస్కస్ యాజ్ ఇట్ కమ్స్ అంతే ఎవ్రీ టైమ్ ఈవెన్ నౌ ఇప్పుడు రేపు ఫ్యూచర్లో ఏమైపోతుందో ఎవరు చెప్పలేరు నాకు కూడా తెలీదు సో ఏమవుతుందంటే ఒక ఆపర్చునిటీ వచ్చేదాన్ని బట్టి దానికి దానికి లాజిస్టిక్స్గా ఏమున్నాయి మా సిచ్యువేషన్స్ అప్పుడు ఎలా ఉన్నాయి మా రెస్పాన్సిబిలిటీస్ ఏంటి మా అమ్మాయి అమ్మాయి హై స్కూల్ నౌ సో ఏంటి దా ప్రయారిటీస్ ఏంటి అలా క్యాలిక్యులేట్ చేసుకుని చేయగలను కానీ ముందే ఒక క్యాలిక్యులేటెడ్గా ఒక ప్లానింగ్ పెట్టుకుని ఓ పలానా టైం నుంచి ఈ టైం వరకు ఓకే ఈ టైం నుంచి ఈ టైం వరకు నాట్ ఓకే అని చెప్పే ఇది ర్యాండమ్గా మారిపోతుంది సో దాట్స్ ఆల్ ఈస్ అందుకని అలా ఏం అనుకోలేదు ఇది చేయకూడదు చేయాలి అలా ఏం అనుకోలేదు బట్ ఏమైపోయిందంటే హీరోయిన్గా చేయలేం కదా చెయ్యొచ్చు కానీ అది నా ఫీలింగ్ బట్ ఐ డోంట్ నో డైరెక్టర్స్ వాళ్ళందరూ అలాగే ఫీల్ అవుతారో లేదో తెలియదు మనకి సో ఏదైనా కానీ ఆర్టిస్ట్కి యూఆర్ నౌ రెడీ టు యాక్ట్ వెల్ ఐ క్యాన్ ఐ వాంట్ మంచి రోల్ వస్తే డెఫినెట్లీ మంచి రోల్ వస్తే చేస్తాను అంటే ఐ స్టిల్ స్టే ఇన్ వచ్చినప్పుడు వెళ్ళడం అది దాన్ని బట్టి మల్టిపుల్ ప్రాజెక్ట్స్ ఉంటే ఒకవేళ అలాంటివన్నీ మొన్న మొన్న దాకా చేస్తున్నారు

అంటే మరి అలా అంత ఫాలో అవ్వం కానీ బట్ చెప్ జస్ట్ చెప్తున్నా ఇట్స్ హ్యాపెనింగ్ లైక్ దట్ కోయిన్సిడెంట్లీ అలాగా అలా అవుతోంది అంతే తప్ప బట్ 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 ఆవిడ చేసే రోల్స్ ఈవెన్ ఆఫ్టర్ హ్యాపింగ్ కిడ్స్ అండ్ ఆవిడ మీకంటే బాగా పెద్దది కూడా పెద్ద ఆవిడ కానీ చాలా బ్యూటిఫుల్ యాక్ట్రెస్ ఆఫ్ కోర్స్ షీ కీప్స్ గ్లామర్ అలా ఉంది గ్లామర్ ఫైనలీ వాట్ ఐ రియలైజ్ నౌ ఇప్పుడు ఏంటంటే ఇట్స్ నాట్ హౌ మచ్ యు ఏజ్ ఇండియాలో కూడా పిల్లలు పుట్టాక దే ఆర్ మచ్ గ్రేస్ ఇంకా రాను రాను ఇంకా అందంగా తయారవుతున్నారు చాలా మంది చూస్తున్నాము ఫిట్ గా అవుతున్నారు కూడా క్యూట్ గా వాళ్ళు దే ఆర్ ప్రెసెంటింగ్ కాబట్టి యా సో అండ్ మీరు కూడా లైక్ ఎస్ పెద్దగా మారలేదు ఇప్పుడు మీ అమ్మాయి వచ్చి మేము అక్క అని పిలవచ్చు లేక మీరే మీరే తన అని పిలవాలి అంటే పిల్లలు అంత పెద్దవాళ్ళు అయిపోతున్నారని చెప్తున్నారు